హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. బీట్రూట్ కర్రీ కావాల్సిన పదార్థాలు. ఇక బీట్రూట్ అయితే నేను మంచిగా పైన తొక్కంతా గీకి ఏం చేసిందంటే మంచిగా సన్నంగా కడిగేసి పెట్టిన, మొత్తం తొక్కు గీసి సన్నంగా చిన్న చిన్న ముక్కలాగా కడిగేసి పెట్టిన. ఇది అరకిలో బీట్రూట్ అండి. ఇది చపాతీతో తింటే సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కారం, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా పొడి, అల్లం, ఆయిల్, ఇక్కడ వచ్చి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్. ఇవి అయితే కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ బాండి పెట్టుకొని మనం ఆయిల్ పోసుకుందాం. ఇవన్నీ కడిగి చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి అన్నీ కడిగి పెట్టిన నేనైతే. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి ఇట్లా ఇట్లా చెక్కలు చీరి నాలుగు ముక్కలు చేసుకోవడమే అండి. ఇగో ఇట్లయితే పచ్చిమిర్చిలు కడి చేసుకోవాలి. నేను అరకిలో కాబట్టి కొన్ని వేసుకుంటా, కారం వేసుకుంటాం, కాకపోతే పచ్చిమిర్చి కూడా కొన్ని తాలింపుకి వేసుకుంటే బాగుంటాయండి. ఇప్పుడైతే కొత్తిమీర కడి చేసుకుందాం. చిన్న కడి చేసుకోవాలి కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే ప్రతి దాంట్లో వాడితే మంచిదండి. ఇంకా మెంతి అయితే చాలా మంచిది, కానీ మెంతి ఇప్పుడు దొరకదు కదా, కొత్తిమీర ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర అయితే తీసుకోవాలండి, తినాలి. కొత్తిమీర తింటే ఎంత తింటే అంత మంచిది. ఇంకా మిరపకాయ కూడా పోస్తా. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అండి. ఇది కరివేపాకు చాలా మంచిది తింటే. కరివేపాకు అయితే కళ్ళకు మంచిది, ప్రతి దాంట్లో తినాలి కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చిన్న ఇది అమ్ముకుందాం. చాలామంది కరివేపాకుని తీసి అటు పడేస్తారు, కానీ కర్రీ కరివేపాకుతోని ఏమంటారు అది పొడి పొడి చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. పప్పుల పొడిలాగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా? కాకినాడ స్టైల్లో సుబ్బయ్య హోటల్లో చేస్తారండి. కరివేపాకు పొడి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కడి చేసుకుందాం. మరి కడుక్కున్న మొత్తం పొట్టు తీసిన ఆనియన్స్ అయితే ఒక ఆనియన్స్ వేసుకుంటానండి. ఇవైతే అన్నీ ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఇది తినడం వల్ల అయితే చాలా మంచిదండి. మనం డైరెక్ట్ బీట్రూట్ తినలేం కదా, కాబట్టి ఇట్లా కర్రీ రూపంలో వేసుకొని చపాతీతో తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందామండి. బాండి పెట్టి వెలిగించుకుందాం. వెలిగించిన ఇప్పుడైతే ఆయిల్ పోద్దాం. మరి పెద్ద బాండి పెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవ్వాలంటే పెద్ద బాండి పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఆయిల్ అయితే పోసుకోవాలి. అవన్నీ మగ్గుతాయి కదా, నూనెలోనే ఫ్రై అవ్వాలి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, పోపు దినుసులు వేసుకున్నాం. నేనైతే జీలకర్ర, మినప్పప్పు, కందిపప్పు అన్నీ వేసుకున్నాను అండి. పోపు దినుసులు వేసుకుంటే బాగుంటుంది. మినప్పప్పు కూడా వేసుకుంటారండి కొంతమంది. ఇప్పుడైతే మనం కరివేపాకు వేద్దాం. దూరం ఉండాలి చిల్తే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి, అలానే కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే జాగ్రత్త వేసుకోవాలండి. చిటపటలు ఆడుతుంది మొత్తం. ఇప్పుడైతే వేసినా కదా, మంచిగా కలుపుకోవాలి. అయితే గోల్డ్ కలర్ వచ్చేరాక కలపాలి. చూడండి, కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర వేయాలి. కరివేపాకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసిన. ఇప్పుడైతే ఫ్రై అయినాక ఇలా పసుపు వేసుకొని క్యారెట్ అది బీట్రూట్ వేయడమే అండి. చూడండి, చూడండి ఇప్పుడైతే ఫ్రై అయినాయి కదా, ఇందులో అయితే మనం పసుపు వేసుకున్నామండి. పసుపు అయితే వేసుకున్నాం సరిపడినంత పసుపు వేసుకొని ఇప్పుడు మనం బీట్రూట్ వేసుడేనండి. చూడండి ఇగో ఇదైతే మొత్తం కలిపినా కదా. ఇప్పుడైతే బీట్రూట్ మంచిగా కడిగి సన్నం కడిగేసి పెట్టుకున్నా కదా తొక్క మొత్తం వేసి. ఇప్పుడైతే ఇందులో వేసిన కలుపుడే. ఇంకా ఇదైతే మస్తు టైం పడుతుంది అని మొత్తం ఫ్రై అవ్వాలి కదా. ఇప్పుడైతే కలపడానికి మస్తు టైం పడుతుంది. ఇది ఎందుకంటే మొత్తం చిన్న చిన్న దగ్గర రావాలి, మొత్తం ఫ్రై అవ్వాలి. సిమ్ములో పెట్టి ఇంకా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఓపిక చాలా కావాలి. దాదాపు అరగంట టైం పడుతుంది ఫ్రై అవ్వడం, తొందరగా ఉడకదు అన్నట్టు. ఇంకా ఫ్రై అవ్వాలి కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇది ఫ్రై అయ్యేలోపు కలుపుతూనే ఉన్నలోపు మనమైతే చపాతీకి రెడీ చేసుకుందామండి పిండిని అయితే. మనమైతే అది ఫ్రై అయ్యేలోపు అయితే ఒక రెండు గ్లాసులు చపాతీ పిండి తీసుకుందాం. రెండు గ్లాసులు చపాతీ పిండి తీసుకుని అయితే చేద్దాం. మా ఆయనకు ఒక రెండు, నాకు ఒక రెండు చేసుకుందాం. చాలండి, ఓపిక లేదు ఎక్కువ చేద్దామంటే, అందుకే రెండు రెండు అయితే చేద్దామని పిండి అయితే తీసిన. ఇప్పుడు అలా సరిపడినంత సాల్ట్ వేసుకుందాం, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. వేసుకోవడం వల్ల చపాతీలు అయితే సాఫ్ట్గా బాగుంటాయండి. ఇప్పుడైతే చూడండి కొంచెం అయితే ఆయిల్ పోసిన, ఇంకా వాటర్ వేసి కలుపుకోవడమే మనం. అంతలోపు అయితే ఇది చూసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది కలుపుతూ ఉంటూ ఆ పిండి కూడా కలుపుకుంటే తక్కువ టైంలో రెండు వంటలు అయితే అయిపోతాయి అండి. అటు చపాతీలు అవుతాయి, ఇంకా ఇటు కర్రీ కూడా అవుతుంది, రెండు ప్రిఫరెన్స్ అయిపోతాయి. చూడండి బీట్రూట్ కర్రీతో చపాతీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. పిల్లలకైతే ఇలా పెట్టండి, ఎందుకంటే సపరేట్ తినమంటే తినరు. మంచి హెల్తీ ఫుడ్ అండి beetroot curry. చూడండి ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుంటా కలుపుదాం. మరి లూజ్ కలుపుకోకూడదు పిండి. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా పిండి అయితే కలుపుకుందాం. చూడండి చూడండి ఇప్పుడైతే ఫ్రై అవుతుంది కదా. ఇక మొత్తం ఆయిల్ అంతా పట్టేసింది కదా. ఈ ముక్క అయితే మొత్తం నూనెలో ఫ్రై అవ్వాలండి. చూడండి ఎలా అయిందో, కలర్ చేంజ్ అయింది కదా. ఆల్మోస్ట్ కొంచెం ఉడికింది, ఫ్రై అవుతుంది. ఇంకా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే అంతలోపు పిండి అయితే కలిపినాం కదా. ఇదైతే బాగా సేపు ఒక పది నిమిషాలను మినిమం నానబెట్టాలి. మంచిగా పిసకాలండి. మనం పిండి ఎంత మంచిగా విసికితే అంత మంచిగా అయితే మనకు చపాతీలు సూపర్గా వస్తాయండి. మనం చేసేదాని దగ్గరనే ఉంటుంది. పిండి ఏంటంటే అటుముట్టు కలిపి చేసినాం అనుకో చపాతీలు గట్టిగా అయిపోయి అసలు సాగదండి. ఇప్పుడైతే మనం ఎంత ఆయిల్ వేసి పిసికాం కదా సూపర్గా ఉంటుంది. చూడండి బలం ఉన్నంత అయితే విసకాలి, మనకు అసలే బలం లేదు.
చూడండి, పిండి అయితే కలుపుడు అయింది కదా, ఇంకా కలపాలి. ఇగో ఎంతలోపు అయితే ఇది కలుపుదామండి. దాని మీద ఉందనుకో ఇక అడుగు అంటుకుంటుంది. ఇది కలపాలి, అటు పిండి కలపాలి, రెండు చూసుకోవాలండి. రెండు చూసుకుంటే టైం సేఫ్ అవుతుంది. అదైతే సిమ్ములో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడైతే పిండి విసుకుడు అయిందండి. కొంచెం ముద్దలు అయితే తీసుకొని మంచిగా ముద్దలు రెడీ చేసుకుందాం. ఇట్లా ముద్దలు రెడీ చేసుకుంటే ఏమవుతుంది అంటే తొందర చపాతీలు చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఒక్కొక్క చపాతి అంత ముద్ద తీసుకోవాలి. ఒక ఇప్పుడైతే ఒక ఐదారు చపాతీలు చేస్తా, తర్వాత మళ్ళీ టైం ఉంటే చేసేది. చూడండి, మనకు చిన్న చిన్న చేసుడు రాదండి, ఏదైనా పెద్దగానే చేస్తాం మనం. పెద్ద కుటుంబం కదా మనది, కాబట్టి పెద్దగానే ఉంటుంది మన చెయ్యి. ఇప్పుడైతే అంత పిండి అయితే ఇలా ముద్దలు కలిపి పెట్టుకున్నాం కదా, ఏ ముద్దకా ముద్ద నాలుగు ముద్దలు అయితే రెడీ అయినాయండి. ఇక నాలుగు ముద్దలు రెడీ అయినాయి. అంతలోపు కర్రీ చూద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్ రెసిపీ చేసేదైతే. చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఇంకా ఫ్రై అవ్వాలంటే దగ్గరికి రావాలి మొత్తం కర్రీ అయితే మస్తు ఉంటుంది, తింటే నా సామి రంగా ఉంటుంది అబ్బా. చూడండి, ఇప్పుడైతే పిండిని అయితే ఇట్లా ముద్దలు చేసి పెట్టుకున్నాం కదా చపాతీ చేసుకోవడానికి. ఈ కర్రీలను అయితే అల్లం వేసుకుందామండి. ఫస్ట్ వేయకూడదు, ఫస్ట్ అయితే ఏమవుతుందంటే మొత్తం అడుగు అంటుకొని మాడిపోతుంది. ఇప్పుడైతే సగం ఉడికింది కదా బీట్రూట్, ఇప్పుడైతే ఇందులో వేసి కలపాలి. ఇక సగం అయితే బీట్రూట్ ఉడికినాక ఫ్రై అయినాక ఇప్పుడు అల్లం వేసి కలిపితే ఏంటంటే అడుగు అంటుకోదు అన్నట్టు ఎక్కువ. చూడండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎన్ని బీట్రూట్ ఎంత అయిందో చూడండి ఫ్రెండ్స్ మీరే. మేము ఎక్కువ బీట్రూట్ క్యారెట్ వండుకుంటామండి కర్రీస్ అయితే. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉప్పు వేసుకోవాలండి సరిపడినంత సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసిన నేను చూడండి. ఇప్పుడైతే కలపాలి, ఇంకా ఫ్రై అవుతూనే ఉండాలి, ఇంకా ఫ్రై అవ్వాలి, దగ్గరికి మొత్తం చిన్నగా రావాలి ఫ్రై. చూడండి, ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఉడికించాలి, ఇంకా ఫ్రై చేయాలి. కూర అయ్యేలోపు అయితే మనం చపాతి పిండి తీసుకున్నాం కదా, చపాతి ముద్దలు అయితే చేసినాం కదా, ఇలా అయితే ముద్దలు తీసుకున్నాం కదా. ఈ పిండిలో అయితే ముంచుకోవాలి. ఈ పిండిలో ముంచుకొని ఇలా రోల్ చేసుకోవాలి. రెండు సైడ్లు వేసుకొని చపాతీలో వేయాలంటే ఇప్పుడు దీని మీద ఆయిల్ వేయాలి మనం. దీని మీద అయితే ఆయిల్ వేయాలి మొత్తం. ఆయిల్ వేసినాకనైతే ఏం చేద్దామంటే చూడండి, మంచిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేసినాక ఇట్లా వేయాలి చపాతీని. దీన్ని కూడా అటు సగం ఇటు సగం చేయాలి. చేసి ఇగో ఇట్లా రోల్ చేయడమే, నాలుగు సైడ్ల రోల్ చేసి ఇప్పుడైతే చపాతీ చేస్తే ఏంటంటే లోపల ఆయిల్ ఉంది కదా, ఇప్పుడైతే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు అయితే సూపర్గా ఉంటాయి. ఇట్లా రోల్ చేసుకోవడమే సింపుల్గా అండి చేసుకోవడం. కొంతమంది తెలియక చపాతీలు ఎట్లా అంటే కట్టెల్లాగా అయిపోతాయి, ఎండిపోతాయి. ఇలా చేస్తే సింపుల్గా బాగుంటుందండి. మనమైతే చూడండి, కొంచెం తెలిసిందైతే చెప్తున్నా, నాకు తెలియదు, నేను నేర్చుకున్నాను, మీరు నేర్చుకుంటారని ఇంకా వీడియో అయితే పెడుతున్నాను. ఇది ఎందుకు పెడుతున్నా అంటే ఓన్లీ బీట్రూట్ కర్రీతో బాగుంటుందండి, అందుకే నేను మీకు చేసి చూపిద్దామని చెప్పి ఇంకా వీడియో అయితే చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఏమి ఇస్తున్నా, ఎలా చేస్తున్నా అన్నది మీకు అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఆయిల్ పెనం హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే కర్రీ కలుపుతున్నాను చూడండి. కర్రీ అయితే ఇలా దగ్గరకు వచ్చిందో, ఇంకా ఇంకా దగ్గర రావాలి. ఇది అర కిలో బీట్రూట్ అయితే పావు కిలో లాగా కూడా అనిపించదు. కాబట్టి చూడండి, ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడైతే ఇది వేసుకోవడమే. కొంచెం అయితే ఇప్పుడు హైలో పెట్టుకోవాలి గ్యాస్ని. ఆయిల్ అయితే ఇప్పుడు రెండు సైడ్లు వేసుకున్నాం కదా, ఫస్ట్ వేసుకున్నాం, పైన కూడా వేయాలి. ఇప్పుడైతే రెండు వైపులా దింపాలండి చపాతీని అయితే. చూడండి, ఇప్పుడైతే రెండు వైపులా దింపుకోవాలి, రెండు వైపులా దింపుకొని కాల్చుకోవాలి. ఇప్పుడైతే హైలోనే ఉంచాలి గ్యాస్ అయితే. చూడండి, ఇంకొకటి అయితే అలా ప్రిపేర్ చేసుకుందాం. మరి ఆ చపాతీ కాలేలోపు అయితే ఇంకో ఇంకొక చపాతీకి అయితే పిండి రెడీ చేసుకుందాం ముద్ద అయితే. చూడండి, ఇగో ఇప్పుడైతే ఇంకొకటి అట్లానే వేసుకుంటున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక మనం ఆయిల్ వేసి రోల్ చేసుకోవడమే. అంతలోపు అయితే ఇది కూడా చూసుకోవాలి, ఒకదాని మీదనే మొత్తం చూసినాం అనుకో మాడిపోతాయి. ఇప్పుడైతే నేను ఆయిల్ వేస్తున్నా, దీని మీద మొత్తం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. చూడండి, ఇట్లా అయితే ఆయిల్ అప్లై చేసి ఇట్లా సగం రోల్ చేయాలి మొత్తం, దీన్ని సగం చేయాలి. చేసినాక మళ్ళీ ఇటు సైడ్ కూడా వేయాలండి. సమానం అంటే సమానం ఏం లేదు, కాకపోతే అటు ఇటు పోతుంది కదా, అవన్నీ అయితే ఏం కాకపోతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా రొట్టె ఎలా అయిందో. ఏం చేస్తాం, ఓసారి అలానే ఉంటుందండి, కంగారులో వేస్తే అలానే ఉంటుంది, తప్పదు కదా. ఇప్పుడైతే రొట్టె చూడండి ఒక షేప్ మారిపోయింది. అయ్యయ్యో రొట్టె ఎందుకు ఇలా అయ్యావమ్మా. చూడండి అండి, రొట్టె ఎటు పోతుంది, దాన్ని కరెక్ట్ చేస్తాను కదా, జస్ట్ కొంచెం కాలితే సరిపోతుంది. ఇక రొట్టె అయితే చూడండి ఫ్రెండ్స్, తీసిన సగం ఎలుక కొరికింది అనుకుంటారా, కాదండి. ఇప్పుడైతే ఇందులో మనం కారం వేసుకుందాం మరి కర్రీలో. ఇప్పుడైతే కొంచెం కారం వేస్తున్నా నేను సరిపడినంత. పచ్చిమిర్చి వేసినా కదా, ఎక్కువ వేసుకుంటే చచ్చిపోతాం, మళ్ళీ ఘోరంగా మండుతుంది. ఇప్పుడు అసలే కారం తినే రోజులు కాదు ఇది, తక్కువ కారం తినాలి, తక్కువ తింటేనే మంచిది. చూడండి, ఇప్పుడైతే కర్రీ మొత్తం ఆల్మోస్ట్ రెడీగా అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా వేసుకుందాం. ఏంటంటే ధనియాల మసాలా, అన్ని అన్ని తీర్లు వేసిన మసాలా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కూర అయితే గుమగుమలాడుతుంది. ఈ చికెన్ మటన్ కూడా పనిచేయదండి. హెల్తీ కూర చాలా మంచిది, పిల్లలకి ఇలా వేసి పెట్టండి. బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ లేని వాళ్ళు, నీరసంగా ఉన్న వాళ్ళు అయితే తినండి, చాలా మంచిది. ఇలా లాస్ట్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుందామండి. చూడండి, కొత్తిమీర అయితే లాస్ట్గా గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి కూర రెడీ ఫ్రెండ్స్. చూడండి, ఇంకో రెండు మూడు చపాతీలు చేస్తే అయిపోతుందండి. కూర అయితే కంప్లీట్గా రెడీ అయింది. చూడండి మరి ఇప్పుడైతే ఇంకొక చపాతి అలానే చేసుకుందాం. చపాతీని అయితే పిండిలో ముంచుకొని రోల్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఇరుకుటం ఉంటే ఇలా ఉంటుందండి. అదే కింద కూర్చొని చేస్తే ప్రశాంతంగా ఉంటుంది, కానీ కింద కూర్చొని చేస్తే లేవాలి కూర్చోవాలని చెప్పి చపాతీని అయితే ఇలా రోల్ చేసుకోవాలి. నాకు కూడా ఇలా చేయడం తెలియదు, మా కింద అక్క నేర్పించింది. బాగా చేస్తారు వాళ్ళు చపాతీలు అయితే. ఇలా కాదు సిస్టరు ఇలా అని చెప్పింది, ఇంకా నేను నేర్చుకున్నాను అక్క దగ్గర. కాబట్టి మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పాను అయితే నేను వీడియో చేస్తున్నా అండి. మూలల కాడ చూసిరా కొంచెం లావు ఉంటుంది, ఈ మూలల కాడ అయితే మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ రోల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే వేసుకొని ఈ చపాతీని అయితే వేద్దామండి. చూడండి, ఈ చపాతీని అయితే దీని మీద వేయడమే. చూసిరా, ఇప్పుడైతే మొత్తం మనం దీనికైతే ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి చపాతీకి. ఇలా ఆయిల్ అప్లై అప్లై చేసుకుంటేనే రెండు వైపులా మంచిగా మెత్తగా ఉంటాయండి చపాతీలు అయితే బాగా వస్తాయి. కొంతమందికి తెలియదు ఎలా చేయాలో కూడా, చేస్తారు అక్కడ వేస్తారు. చూడండి, రెండు వైపులా అయితే తింపుకుందామండి. ఎలా ఎట్లా పొంగుతుందో చూసిరా, ఆయిల్ ఉంది కదా లోపల, మంచిగా పొంగుతుందండి. ఎక్కువ కూడా పెట్టాలి గ్యాస్, ఒక్కసారి చూడాలి కూడా, ఎందుకంటే మనం మాడిపోతుంది లేకపోతే. ఇలా అయితే రొట్టెని ఇలా రెండు వైపులా కాల్చాలి. ఇలా తిప్పిన కొద్దీ చపాతి అయితే మంచిగా కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, అటు సైడ్ అయితే కాలలే కదా, కాలంది చూసుకొని అయితే మనం కాల్చుకోవాలి. ఎంత కాలిస్తే అంత కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇగో ఇలా తింపాలి దీన్ని అయితే మొత్తం రెండు వైపులా నాలుగు సైడ్లు అయితే కాలాలి. చపాతీ ఇటు కాలాలి, ఇంకా మళ్ళీ కాల్చాలి ఉంటే బాగుంటుందండి. కాలం కాడ ఏం చేయాలంటే మధ్యలో వేడి ఎక్కువ ఉంటుంది కదా గ్యాస్, మధ్యలో పెట్టాలి. ఇట్లా తింపుకుంటా కాలవాలి చపాతీలు అయితే మంచిగా కాలుతాయి అన్నట్టు. ఒక సైడు కాలి ఒక సైడ్ కాలకుండా ఉండకుండా. ఇదైతే చపాతీ కంప్లీట్ అయింది కదా, ఇదైతే ఇందులో సర్వింగ్ చేసుకుందాం. మరి ఇంకా చూద్దామండి, ఇంకొకటి అయితే చేస్తా. ఇది మామూలుగా చేస్తున్నాను అండి, అది మీకు చూపించడానికి మామూలు. ఇప్పుడైతే కర్రీ చూడండి, కర్రీ అయితే బీట్రూట్ కర్రీ కంప్లీట్ అయింది కదా. ఈ కర్రీని అయితే మనం సర్వింగ్లో తీసుకుందాం. ఇక్కడ ఇక్కడ నేనైతే బౌల్ వేసుకోవట్లేదు, ఇంకా మనం తినేదే కదా, అంత స్టైల్ ఎందుకని. ఇక నేను చేసిన చపాతీలు అండి చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. వేడి చూడండి, వేడి వేడి చపాతీలు ముంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఎలా అంటే మస్తు మస్తుగా ఉంటాయి. చూద్దామా, ఇక ఊడిపోయిన ముక్క అయితే నేను తింటా, ఎందుకంటే సూపర్గా ఉంటుంది. అన్నీ సరిపోయినాయండి. హెల్తీ ఫుడ్ పిల్లలు పెడితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.